నా పేరు Bapanpalli Vasu, Mangalagiri two wheeler mechanic welfare association గౌరవ అధ్యక్షుడిని, గుంటూరు జిల్లాకి ఉపాధ్యక్షుడిని అండి. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు దాయినేని ధర్మ గారు, రాష్ట్ర సెక్రటరీ రమణ గారు మరియు అసోసియేషన్ ముఖ్యులు, రాష్ట్ర ముఖ్యులు, పెద్దలు అందరం కలిసి ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమంలో లోకేష్ గారికి మా సమస్యల పట్ల వినతి పత్రాన్ని సమర్పించడానికి వచ్చామండి. సార్కి ఇంతకుముందు 4-5 సందర్భాల్లో కూడా మా సమస్యలను యువగళం పాదయాత్ర కానివ్వండి, లేకపోతే ఇంకొక రచ్చబండ కార్యక్రమం కానివ్వండి, అనేక సందర్భాల్లో మా సమస్యలను తెలియజేయడం జరిగింది. లోకేష్ గారు మాకు ఒకటే మాట ఇచ్చారు, మన పార్టీ అధికారంలోకి రాగానే మీ సమస్యలను పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటున్నాను పర్సనల్గా. మీకు కార్మికులకు మిమ్మల్ని అసంఘటిత కార్మికులుగా చేర్చే బాధ్యత తీసుకుంటానని మాటిచ్చారు. అదేవిధంగా ఇంకొకటి, మీరు పడుతున్న సమస్యలు ముఖ్యంగా కొత్తగా వచ్చిన టెక్నాలజీ BS6 technology, అది అందరికీ కొంచెం కష్టంగా ఉంటుంది, తెలుసుకోవటం కూడా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం చేతే ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి మీకు స్కిల్ డెవలప్మెంట్ చేయించే బాధ్యత నాది. అదే కాకుండా ప్రతి అసోసియేషన్ కూడా, జిల్లా అసోసియేషన్లకు ప్రతి అసోసియేషన్కి ఒక కమ్యూనిటీ హాల్, మేము మీటింగ్లు ఏర్పాటు చేసుకోవడానికి కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తామని సార్ మాట ఇవ్వడం జరిగింది. అనేక రకాలుగా టూ వీలర్ అసోసియేషన్ల వాళ్ళని ఆదుకుంటానని సార్ మాట ఇచ్చినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే లోకేష్ గారితో మాట్లాడిన తర్వాత ఎలా అనిపించింది సార్ మీకు అసలు?
చాలా చాలా సంతోషంగా ఫీల్ అయ్యామండి. ఆయన ఒకటే మాట చెప్పారు, మీరు చెప్పిన ప్రతి విషయాన్ని నేను గుర్తుంచుకున్నాను, మీకు ఇచ్చిన మాట నాకు గుర్తుంది, మీకు ఇచ్చిన మాట నేను తీరుస్తాను, మీ సమస్యను పరిష్కరించే బాధ్యత నాది. రాంప్రసాద్ రెడ్డి గారు, కార్మిక శాఖ మంత్రి గారికి, రాంప్రసాద్ రెడ్డి గారికి ఈ నోటీసుని ఏదైతే ఉందో దాన్ని అప్లోడ్ చేయండి అని వెంటనే పిఏ గారికి ఆర్డర్ వేశారు. మేము చాలా సంతోషంగా భావిస్తున్నాం.